Hello listeners and readers, welcome back to Hello Slow Stories World. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూ చేసిన స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 39 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కుసంతా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా. అలాగే కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో మర్చిపోకుండా సిట్టి కామెంట్ రాసి పడేయండి. మరి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? బామ్మ ద్వారా ధరణి గతం తెలుసుకున్న సరళకు ఆమె గతమంతా కళ్ళ ముందు కదిలాడింది. ధరణి నిద్రపోతున్న తరువాత ఎప్పటిలాగే ఆమె రూమ్కి వెళ్ళిపోయిన జేకే ఆమెకు చక్రం వల్ల తగిలిన దెబ్బలను చూస్తూ జేకే మీద కోపాన్ని పెంచుకుంటూ ఆ దెబ్బలకు మందు రాస్తూ ఉండగా ఆ ఇంటి కాలింగ్ బెల్ మోగడంతో ఆ సమయంలో ఎవరు వచ్చారా అనుకుంటూ వెళ్ళి డోర్ తీయగా జేకే అమ్మ సరళ ఎదురుగా ఉంది. దాంతో జేకే, అమ్మా ఏంటమ్మా చెప్పా పెట్టకుండా సడన్గా గుడికంటూ వెళ్ళిపోయావు, ఇలా ఇంత రాత్రి వచ్చేసావు, పైగా మన డ్రైవర్ని కార్ని వదిలేసి ఒంటరిగా పోయావు, ఎందుకు అసలు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ ఆరోగ్యం గురించి అసలు పట్టించుకోవా అంటూ మాట్లాడుతూనే కిచెన్కి వెళ్ళి తల్లి కోసం మంచినీళ్ళు తీసుకుని వస్తూ ఉంటే సరళ అప్పటికే లోపలికి వచ్చి ప్రయాణం చేయడం వల్ల బాగా అలసిపోయి సోఫాలో కూర్చొని పైకి చూస్తూ ఉండగా పైన గెస్ట్ రూమ్లో బెడ్ లైట్ వెలగడం గమనించింది సరళ. దాంతో సరళ అనుమానంగా కొడుకు ఇస్తున్న మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని, ఎరా పైన రూమ్లో ఎవరున్నారు అంటూ అడగ్గా జేకే తల్లి తాగిచ్చిన గ్లాస్ని పక్కకు పెడుతూ, అది మరి అమ్మ అంటుంటే సరళ కొడుకు ఇబ్బందిని గమనించి, పైగా అతని ముఖంలో అంతరాత్రి అవుతున్నా కూడా ఇప్పటి వరకు నిద్రమత్తు నిద్రఛాయ ఆమెకు కనిపించకపోవడంతో ధరణి ఆ గదిలో ఉందేమోననుకుని అంతకు ముందులా జయకృష్ణ ఆమెను చూడడం కోసం ఆ రూమ్కి వెళ్ళి ధరణిని చూస్తూ అతని ప్రేమ ముచ్చట్లు చెబుతూ ఉండిపోయాడేమోననుకుంటూ, ఎరా ఆ గదిలో ధరణి ఉందా అంటూ అడగ్గా జేకే అవునమ్మా అంటుంటే సరళ కొంచెం అనుమానంతో, అదేంట్రా తను పెంట్ హౌస్కి వెళ్ళిపోతానని చెప్పింది కదా, మరి ఈ సమయంలో ఇక్కడ తను ఎందుకు ఉంది, ఏం జరిగింది అంటూ అడగ్గా జేకే అతని మనసులో ఉన్న భావాలను ఇక తల్లికి చెప్పాలి అనుకుంటూ, అమ్మా నీతో ఒకటి చెప్పాలి, నేను ధరణిని ప్రేమిస్తున్నా, తననే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అంటూ చెప్పగానే సరళ కూడా తన కొడుకు దగ్గర ఆమె తెలుసుకున్న నిజం చెప్పాలి అనుకుంది. ధరణి గురించి నిజం విన్న తరువాత అతను ధరణిని పెళ్లి చేసుకుంటా అంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుంటూ అరే జయ, మరి నీ మనసులోని మాట నువ్వు ధరణితో చెప్పావా లేదా? తను నీ ప్రేమను ఒప్పుకుందా? అయినా జయ, నీకసలు ధరణి గురించి ఏం తెలుసురా? అయినా నువ్వు అసలు ధరణిని ఎందుకు ప్రేమించావు? ఏం చూసి ప్రేమించావు? ఎలా ప్రేమించాను అని ఇంత స్పష్టంగా చెప్పగలుగుతున్నావు అంటూ అడగ్గా జేకే, అమ్మ నేను తనను మొదటిసారి చూసినప్పటి నుంచే అబ్జర్వ్ చేస్తూ వస్తున్నా. నాకు తన వ్యక్తిత్వం చాలా నచ్చింది, అందుకనే ప్రేమించా. ఇక తన గురించి తెలుసుకోవడం అంటావా, నాకు ఈరోజే తన గురించి అంతా తెలిసింది. తను ఎవరో ఏంటో, తన జీవితంలో ఉన్న పరిస్థితులేంటో మొత్తం తెలిసాయి. ఇందులో విచిత్రం ఏంటంటే అమ్మా, అచ్చం నీలాంటి పరిస్థితే అమ్మా ధరణిది. కాకపోతే అప్పుడు నేను బయట ప్రపంచంలోకి వచ్చా, కానీ ఇప్పుడు అంటూ తల్లికి తిరిగి తన గతాన్ని గుర్తు చేశాను అన్న బాధతో తన తల్లిని చూస్తూ ఉంటే ఆమె కంట్లో తిరిగిన కన్నీళ్లను చూసి గతం గుర్తు చేసుకుంటూ ఇక జేకే మాట్లాడలేక అలాగే మౌనంగా ఉండిపోతే సరళ జేకే ఉద్దేశాలను భావాలను అర్థం చేసుకొని అతను చెప్పలేక ఆపేసిన మాటలను పూర్తి చేస్తూ, ఎరా నువ్వు నేను గడప దాటే సమయానికి నా చేతిలో చంటి బిడ్డలా ఉంటే ధరణి మాత్రం తన భర్త ఇంటి గడప దాటేటప్పటికి అతని బిడ్డ ధరణి కడుపులో ఉంది అంటావు, పైగా ఆ విషయం అతనికి కూడా తెలియదు అంటావు, అంతేనా అంటూ అడగ్గా జేకే సరళ మాటలకు షాక్ అవుతూ, అమ్మా ఇది నీకు ఇదంతా ఎలా తెలుసు, నువ్వు ఎందుకు తెలుసుకున్నావు అంటూ అడుగుతూ అతను అప్పటిదాకా కూర్చున్న సింగిల్ సోఫా నుంచి లేచి తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే సరళ జయకృష్ణను తన ఒడిలో పడుకోబెట్టుకొని, ఏరా నీ మనసు నాకు తెలియదు అంటావా? నువ్వు నాకు ప్రత్యేకంగా అమ్మా నేను పలానా అంటూ చెప్పుకోవాలంటావా నీ మనసులో ఉన్న మాటను? ధరణిని నువ్వు ప్రేమిస్తున్న విషయం నాకు ఎప్పుడో తెలుసు. నేను నిన్ను తన రూమ్లో చాలాసార్లు చూసా. రాత్రి సమయాల్లో తను నిద్రపోతూ ఉంటే నువ్వేమో నిద్రపోతున్న తన దగ్గరికి వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పడం, నిద్రలో ఉన్న తనను ఆప్యాయంగా కన్నుల నిండా చూసుకోవడం, ఈ రెండు కూడా నేను క్లియర్గా విన్నా, క్లియర్గా చూసారా. అలాగే తనను చూసేటప్పుడు నీ ప్రేమ నీ కళ్ళల్లో నాకు స్పష్టంగా కనిపించింది. ఇక ఎక్కువ ఆలస్యం చేయకుండా నేను ధరణి గురించి తెలుసుకోవడానికి నా ప్రయత్నాలు మొదలుపెట్టా. ఎందుకంటే నీ ఇష్టాన్ని నేనే రోజన్నా కాదన్నానా? ధరణికి నీకు పెళ్లి చేయడం కోసం తన పెద్దల గురించి లేదా తన బంధువుల గురించి తెలుసుకుందామనుకున్నా. అలా బామ్మ గురించి తెలుసుకుని నేను బామ్మను కలుసుకోవడం కోసం పోయా. నిజం చెప్పాలి అంటే నేను ఇప్పుడు వస్తుంది కూడా తన దగ్గర నుంచే. తన గురించి తెలుసుకోవడం కోసమే గుడికి వెళ్తున్నాను అంటూ చెప్పి బామ్మ దగ్గరికి వెళ్ళా అంటూ సరళ అక్కడ ఏమేమి జరిగాయో ధరణి గురించి ఆమె తెలుసుకున్న నిజాలు మొత్తం చెబుతూ, చూడరా జయ, నాకు తెలిసిన దాన్ని బట్టి, నా వయసు అనుభవాన్ని బట్టి చెప్తున్నా. దెబ్బతిన్న వాళ్ళకే గాయం విలువ తెలుస్తుంది. నొప్పి అనుభవించిన వాడికే ఆ నొప్పికి మందు రాయగలిగే శక్తి కూడా ఉంటుంది. అలాగే ధరణికి నువ్వు మంచి జీవితం ఇవ్వగలవు. దానితో పాటు నువ్వు ఏదైతే తండ్రి ప్రేమను మిస్ అవుతూ వేదనను అనుభవించావో, ఈ సమాజం అనే మాటలు నీ చిన్నతనంలో ఎంత కఠినంగా ఎదుర్కొంటూ బాధను అనుభవించావో ఆ బాధ ధరణి బిడ్డకు కలగకుండా నువ్వు మాత్రమే చేయగలవురా. కాబట్టి నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకు. నాకు ధరణి కోడలిగా రావడం ఇష్టమే, కానీ తనకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమో లేదో తెలియదు కదా అంటూ ఉంటే జేకే, అమ్మ ఇష్టం వేరు ప్రేమ వేరు. ధరణికి ఖచ్చితంగా ఆఫీస్లో జరిగిన దానివల్ల, తన మీద నేను పెట్టుకున్న నమ్మకం వల్ల నేనంటే తనకు ఇష్టం ఉంటుంది. కానీ ప్రేమ కలగడం కష్టమే అమ్మా. ఎందుకంటే ధరణి ప్రేమ అనే ముళ్ళు వల్ల ఇప్పటికే చాలా బాధలు పడింది. అందుకే మళ్ళీ ఎవరినైనా ప్రేమించాలి అంటే తనకు భయం. పైగా ఇప్పుడు తన జీవితంలో తన బిడ్డ కూడా ఉన్నాడు. కాబట్టి తనకు నా విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం, నన్ను అర్థం చేసుకోవడం అంత తేలికైన విషయం కాదు. అమ్మ, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ధరణి నన్ను ఒక మంచి స్నేహితుల్లా, ఒక మంచి బాస్లా మాత్రమే అనుకుంటుంది. కానీ నాకు అది సరిపోదమ్మా. నాకు తను జీవితం మొత్తం కావాలి, నా భార్యగా ఉండాలి. అందుకే ధైర్యం చేసి నా మనసులోని మాట తనతో చెప్పా. తను ఇప్పుడు దానికి ఒప్పుకోలేదు, కానీ ఖచ్చితంగా తను నాతో ప్రేమలో పడుతుందమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది. అంతేకాదు, హాస్పిటల్లో ఏదైతే నేను చాలాసేపు ఆలోచించి నర్స్కి సమాధానంగా ఇచ్చానో ఆ పరిస్థితి ఇక నా జీవితంలో ఎప్పటికీ రాదు. తన బిడ్డకు నేను గర్వంగా తండ్రిని అంటూ సంతకం చేస్తా, అది కూడా ఆ బిడ్డ ఈ భూమి మీదకు రాబోతున్న క్షణంలోనే అంటూ తన అభిప్రాయాన్ని తల్లికి తెలియజేస్తూ ధరణి గురించి వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకో చోట మాయ చెప్పినట్లుగా తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చంద్రిక మీద కోపం చూపిస్తూ గొడవ పడుతూ ఉన్నారు. అది చూసిన చక్రం అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే చంద్రిక చక్రానికి తగిలిన దెబ్బలకు కారణం అడుగుతూ ఉంది. చక్రం మాత్రం మాయ గురించి, తన బిడ్డ గురించి ఆందోళన పడుతూ తన గురించే అడుగుతూ సమాధానం కోసం చూస్తూ సమాధానం ఎంతకు చెప్పకపోయేసరికి కోప్పడుతూ ఉన్నాడు. దాంతో ఉమా, చూడు చక్రం, ఇక నేను నా కూతుర్ని మీతో పాటు మీ ఇంట్లో అస్సలు ఉంచను. ఉంచితే మగపిల్లాడి మీద ఆశతో ఇంటికి వంశోద్ధారుడు పుట్టాలి అనే తాపత్రయంతో నా కూతుర్ని మీ అమ్మ ఖచ్చితంగా చంపేస్తుంది. ఏదో ఆ ఏడుకొండలవాడ దయవల్ల ఇప్పుడు నా కూతురు బతికిపోయింది అంటూ ఉంటే చక్రంకి అసలు విషయం అర్థం కాక, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అలా అంటుంది, అసలు మాయకు ఏం జరిగింది, మీరందరూ హాస్పిటల్లో ఎందుకు ఉన్నారు అంటూ ఉండగా చంద్రిక జరిగిన విషయం చెప్పకుండా నీళ్లు నములుతూ ఉంది. దాంతో రాజ్, చూడు చక్రం, మీ అమ్మ నీతో ఇది అని ఏం చెప్తుంది, ఏం చెప్పగలుగుతుంది, చేసిన పని అలాంటిది. మీ అమ్మ నా కూతురు కడుపుతో ఉంది అని ఆ కడుపులో బిడ్డ మగపిల్లాడిగా పుట్టడం కోసం ఎవడో స్వామీజీ దగ్గరికి పోయి ఏవో పసరు మందులు తీసుకుని వచ్చి దానికి తాపించిందట. అప్పటి నుంచి బాగా కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు అయ్యి నొప్పిని తట్టుకోలేక ఉమకి ఫోన్ చేసింది. సమయానికి నేను కూడా లేను, పని మీద బెంగళూరు వచ్చా. అందుకే ఉమ మాయను తీసుకుని హాస్పిటల్కి వచ్చింది. ఆ తరువాత నాకు ఫోన్ చేసింది. ఇక నీకు చాలాసార్లు చేసినా ఎలాంటి లాభం లేదు, నేను చేసినా ఎలాంటి ప్రయోజనం లేదు. చివరికి నేనే నానా తంటాలు పడి నీ దగ్గరికి వచ్చా. కానీ నేను వచ్చేటప్పటికి నువ్వేం చేస్తున్నావయ్యా? ఆ ధరణితో సరసాల కోసం తాపత్రయపడుతూ ఎవడో ముక్కు మొహం తెలియని వాడితో కుక్కను కొట్టినట్టు కొట్లించుకుంటున్నావు. నీకు ఇంకా ఆ ధరణి మీద మనసుంటే, అంత మోజుంటే నా కూతుర్ని చేసుకోవడం ఎందుకు? దానికోసం ఇలా తాపత్రయపడడం ఎందుకు? లేని ప్రేమను చూపించడం ఎందుకు? పైగా మీ అమ్మేమో నా కూతురు మగపిల్లాన్ని కనడం కోసం దానితో ఇలా ఏవేవో పిచ్చి మందులన్నీ తాగించి నా కూతురు ప్రాణం మీదకు తీసుకుని రావడం ఎందుకు? మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు? నా కూతుర్ని ఏం చేయాలన్నది మీ ఉద్దేశం? ఇప్పుడు చెప్తున్నా వినండి, నేను నా కూతుర్ని ఇక్కడి నుంచి నా ఇంటికి తీసుకొని పోతా. మీరు వద్దు, మీ పెళ్ళొద్దు, మీ బిడ్డొద్దు. నా కూతురు నాకు ప్రాణాలతో ఉంటే చాలు. ఎవరు ఏమనుకున్నా, ఎలాంటి మాటలు మాట్లాడినా నాకు అదంతా అనవసరం. నాకు నా కూతురే ముఖ్యం అంటూ రాజ్ చెప్పడంతోనే అదంతా విన్న చక్రం మొదటిసారి తన జీవితంలో తన తల్లి మీద కోప్పడుతూ, అమ్మా నువ్వు అసలు ఏం చేస్తున్నావమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? నిన్నటి దాకేమో ధరణి పిల్లలు కనలేదని, అసలు దానికి కడుపే రాదని దాన్ని చంపుకొని తిన్నావు. నా మనస్సును, నా మెదడును ప్రతి నిమిషం నీ మాటలతో, నీ ఆలోచనలతో పాడు చేసేశావు. చివరికి మాయ ద్వారా ఓ బిడ్డకు తండ్రిని కాబోతున్నాను. ఇలాంటి సంతోషమైన క్షణాల్లో అసలు నువ్వు ఇలా ఎలా చేయగలిగావమ్మా? అసలు నీకు ఏం కావాలమ్మా? నువ్వెందుకు ఇలా తయారయ్యావు? నువ్వు ముందు అసలు ఇక్కడి నుంచి పోమా, మాయకు ఏదన్నా అయితే మంచిగా ఉండదు. తను తన కడుపులో ఉన్న నా బిడ్డ క్షేమంగా ఉండాలి అంటూ కోపమంతా చంద్రిక మీద చూపిస్తూ ఉంటే ఆమె మనసు ఎంతో విలవిలలాడిపోతుంది కొడుకు మొదటిసారి ఆమె మీద కోప్పడ్డంతో. దాంతో అది కాదురా చక్రం, మగపిల్లోడు పుడితే బాగుంటుందని ఓ చిన్న ఆశరా, అందుకనే నేను ఎప్పుడూ వెళ్ళే స్వామీజీ దగ్గరికి వెళ్ళి పసరు తీసుకుని వచ్చారా, ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదురా, నీకు కూడా తెలుసు కదా, నేను ఎప్పుడైనా కావాలని ఇలాంటి పనులు చేశానా అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ని కలిసి వచ్చినట్లు డ్రామా చేసిన రాజ్, ఉమా పద, బిడ్డను మనం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ ఉంటే చక్రం మాత్రం అందుకు ససేమేరా ఒప్పుకోకుండా వాళ్ళను బ్రతిమలాడుతూ ఆర్గ్యూ చేస్తూ అక్కడి నుంచి కదలనీయడం లేదు. దాంతో రాజ్ మాయ అతనితో ఫోన్లో చెప్పిన ఓ కండిషన్ చెప్పడంతో ఆ కండిషన్ విన్న తల్లి కొడుకులు ఇద్దరు కూడా షాక్ అయిపోయారు. చంద్రిక అయితే ఆ కండిషన్ విన్న వెంటనే అసలు ఇది జరిగే పనే కాదు చక్రం, నువ్వు అసలు వీళ్ళ మాటలకు ఒప్పుకోవద్దు, వీళ్ళు మనల్ని బెదిరించాలని చూస్తున్నారు అంటూ ఉంటే, ఇంకోవైపు సరళ ఒడిలో పడుకుని ఉన్న కొడుకుతో, చూడరాజయ్య, నేను నీ ప్రేమ గురించి, నీ పెళ్లి గురించి, నా ఉద్దేశాల గురించి ధరణితో ఓసారి మాట్లాడతారా అంటూ చెప్పగా జేకే తల్లి మాటలు విని ఆలోచనలో పడ్డాడు. ఏమండోయ్, అసలు ఇంతకీ నిజంగానే మాయా హాస్పిటల్ పాలయ్యిందంటారా, లేదా ఏదన్నా నాటకం మొదలు పెడుతుందా? మాయ ఇప్పుడు చేస్తున్న నాటకం వల్ల, ఆమె పెట్టిన కండిషన్ వల్ల చక్రం ఏం నష్టపోతున్నాడు? చంద్రిక చక్రాన్ని ససేమేరా ఒప్పుకోవద్దు అంటూ ఎందుకు చెప్తుంది? తల్లి మాటలు విన్న జేకే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? సరళ మాట్లాడిన తర్వాత ధరణి సరళకు ఎలాంటి సమాధానం ఇవ్వబోతుంది? ఇదంతా చూసి ధరణి అక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోవాలనుకుంటుందా, లేదా చిన్నగా జేకేని అర్థం చేసుకుని అతనితో పెళ్లికి ఒప్పుకుంటుందా?